మీరు సార్ లాకర్లో ఆరం పెట్టేటోళ్ళం మిగతా బంగారం చిన్న చిన్నవి ఎండి డబ్బు అన్ని ఇందులోనే పెట్టేటోళ్ళం ఎక్కడ ఒక్కడ ఉన్నాయి సార్ ఆరం మాత్రం దొంగతనం చేసినారు మళ్ళీ ఎక్కడ తలుపులు అక్కడ వేసేసిండ్రు ఎక్కడ తల అక్కడ పెట్టేసిండ్రు కూడా ఇంటి అందరికీ తెలుసా సార్ తాళాల గురించి నాకు మా ఆయన తెలియదు అట్లయితే తాళాలు ఏడబెట్టేటోళ్ళు మీరు బీరువ తాళాలు ఆకలి తరాలు కలిపి గీ డబ్బాలు పెట్టేదండి సార్ గీ డబ్బా కాదమ్మా గాడబ్బా అవు సార్ గీ డబ్బాలని ఇంతకీ ఏమేవారు మా ఇంట్లో పని మంచి సార్ అంటే ఇంట్లో సామాన్ చదువుతుంటే ఆ డబ్బాలని కింద పడి అన్నున్న తాళాలు బయటపడ్డాయి సార్ అవి చూసి మళ్ళీ ఆడి అన్న పెట్టినా అవు గంతే గంతకు మించి నాకు ఏం తెలియదు సార్ సరే సమజ్ అయింది నాకు నడుగురి నమస్తే సార్ డౌట్రా నువ్వు అలా బాగా మారింది సార్ పేరేంది సతీష్ సార్ ఏం చేస్తుంటావు చేస్తుంటావురా దుబాయ్లో పనిచేస్తా సార్ స్టేషన్ రాలేను బాగా దొడ్డు కింది సార్ బాగానే ఉన్నావు కదా మొత్తము గులాబ్ జామున్ తింటా సార్ గులాబ్ జామున్ తింటే దొడ్డు దగ్గర తమ్ముని ఆయన తమ్ముని సార్ పేరేం పేరు రాజేశం ఏం చూస్తుంటావు ఆటో నడుపు సార్ నీ పేరేం పేరు ఏం చిన్న చిన్నగాడు సార్ ఏం చదువుతున్నావు ఇంటర్ చదువుతాడు సార్ ఇంటర్ చదువుతుండే నిన్న ఏడనో చూసినారా సార్ ఎవన్నో చూసి ఎవరు సార్ కాదు కాదు అరే పోయిన దోస్తులతో బెట్టింగ్ ఆడుకుంటే కదరా ఒక రోజు మొత్తం స్టేషన్ లో కూర్చున్నాం నీ అయ్యం తీసుకురారా అంటే మా అని చెప్పినావు నువ్వే కదా పెద్ద పోరం పోకు నాకుడుకురా నువ్వు సార్ అట్లానా గొప్ప కొడుకు చూడు ఇక్కడ పరిస్థితి మొత్తం చూసిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది ఇదైతే బయట దొంగలు చేసిన పని అయితే కాదు బయట దొంగలు వచ్చుంటే ఒకవేళ ఇల్లు మొత్తం చంద్రం చేసి వస్తువులన్నీ ఎత్తుకు పెట్టేవాళ్ళు కానీ ఇక్కడ మాత్రం ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి ఎక్కడ తాళాలు అక్కడే ఉన్నాయి ఒక్క హారం మాత్రం పోయింది అంటే దీన్ని బట్టి మనకు ఏమర్థమైంది ఇంటి గురించి ఎవరో బాగా తెలిసిన వ్యక్తులు నమ్మకస్తులు మాత్రమే తీసు చేద్దాం అందరూ నడండి స్టేషన్ ఒక్కొక్కరిని ఎంక్వైరీ చేసిన తర్వాత నిజమేందో బయట పెడతాం నడుగు నువ్వొచ్చినేంద్రా ఏ పొద్దుట్టుండలే ఫోన్ చెప్తేనే ఎత్తలేడు ఇక తాళాల కోసం మన ఇంటికి పోతే ముసలి గిట్ల గిట్ల సంగతి అని చెప్పింది మరి ఏమైందా అని చూసి ఉదామని వచ్చిన లోపల గిన్నెసేపు ఏం చెప్తారంట రా అన్ని కదరా కాతే ఏంది కార్ఖానా ఏంది వచ్చేటోళ్ళు ఎవరి మీద అనుమానం ఉంది అన్ని అడుగుతారు ఏ అట్లా కాదు పది రోజులు ఇంటి తల్ల లేదా పడతాడు పడేస్తాడా అని ఏవా ఏ నిజమేరా అరే నువ్వేమనుకున్నా సరేరా మీ అన్న పెద్ద వేస్ట్ రా తాళాలు ఎక్కడ పడితే అక్కడ పడతారా అరే నువ్వు నేను వినాను సరే మనం లేనప్పుడు వేరేటోడు ఓడానికి నమ్మకం ఏముందిరా అరే ఇన్ని అంది మా అన్నగాడని ఊకున్నా కానీ ఆనంత నల్లికుట్లో ఇంకోడలేడు రా ఆయనకి ఏం చెప్పినంతేరా అస్సలు పట్టించుకోడు అరే నువ్వు అన్నట్టు జాగ్రత్తగా ఉంటే ఈ పరిస్థితి వచ్చేదా ఒక్కటే కాదు అన్నిట్లు ఇంతే నా అప్పుడు నాకు ఇంకా గుర్తుంది నేను వండుకున్నప్పుడు వచ్చింది అది ఇల్లు ఏమో అనుకున్నా ఇంత పెద్ద ముచ్చటైతుందో తెలియదు అరే లాస్ట్ రోజు లేదు చూస్తే తలుపు లేని తిరిపెట్టున్నాయి సోయ్లే కూడా పంది పన్నట్టు పన్నాడు నీ అమ్మ కాలారని ఏం మనిషి ఏమో పండేటప్పుడు తలుపు కూడా మూసుకునే సోయిలే ఆ ఈయని బి త్రిముఖం నాసేపు అవుతాను రే నేను ఎస్ఐ సార్ పిలుస్తాడు పో సరే పోయి అవును కానీ మొన్నటిదాకా మీ తమ్ముడు అప్పు పైసలు కట్టాలి అప్పు పైసలు కట్టాలని బాగా తనలాడింది కదనే ఇంతకు ఎట్లా కట్టిండే బావా నే ఇట్లా అంటున్నాను తప్పుగా అనుకోకు ఆ బంగారం మీ తమ్ముడే చూసి అనిపిస్తుంది బావా ఏం మాట్లాడుతున్నావురా దాకా పైసల కోసం మస్తు అల్లాడెండు కింద మీద మళ్ళా సడేన్లు ఏమైందో తెలియదు అప్పుడు మ్యాడర్ క్లియర్ అయిందన్నాడు అరే అన్ని పైసలు ఎడికి వెళ్ళిచ్చినవరా అంటే సప్పుడు ఎత్తలేడు ఏమన్నా అంటే తర్వాత చెప్తా అంటుండు అసలు నీకు ఎందుకు అంటుండు నీకు నాకు తెలియకుండా అని పైసలు ఇచ్చి చూడవడు బావా అరే నేనేమన్నా తప్పు మాట్లాడినారా తప్పు తప్పేం లేదు అంతకుముందు ఎన్నిసార్లు పిలిచినా కానీ దావత్ ఖర్చుతో కాదు ఆ పది రోజులు మాత్రం ఆయనకి ఎన్ని ఇడిచి పెట్టుకొని వచ్చిండు బావా అని ముఖం వల్ల కొంచెం కూడా అప్పు కడదామని టెన్షన్ లేదు బావా బావా పైసా అనేది మనిషిని ఎంతకైనా దిగదారుస్తుంది ఇక నేను చెప్పే కాడికి చెప్పినా తర్వాతనే నేను ఇట్టాం ఇసా సార్ అమ్మట్టు బాబు అవునే మీ బామారిది ఎప్పుడు అడిగినా అంటాడు అసలు పని చేస్తాడే ఆడేం చేస్తాడరా పని చేసే ముఖమేనా రా అంది తాగుబోతున్నా కొడుకు ఎప్పుడు చూసినా ఆని గిలికి పేకట్ ఆడతాడు తాగుతాడు తింటాడు పంటాడు అన్న నువ్వేమని అనుకున్నావు ఒక విషయం చెప్తా నాకెందుకు ఈ సత్తిగా మీద ఫుల్ డౌట్ కొడుతున్నా వాడు దుబాయ్ లో పని చేస్తున్నా అంటాడు కానీ వాడు ఏం పని చేస్తాడు ఎంత సంపాదిస్తాడో చెప్పాడు గాని ఈడికొచ్చినాక మాత్రం ఫుల్ ఆఫీసర్ లెక్క ఫుల్ బిల్డప్ కొట్టుకుంటా ఈ అమ్మ ఇష్టం వచ్చినట్టు పైసలు ఖర్చు పెట్టాడు అరే అంతెందుకు మొన్న పది రోజులు తిని తాగినాం కదా మమ్మల్ని ఒక్క పైస కూడా ఖర్చు పెట్టినియకుండా పుట్టినాలు పుచ్చినట్టు మొత్తం ఆడే ఖర్చు పెట్టిండానా అవును నన్ను కూడా ఒక రూపాయి పెట్టనే లేదు అరే నా అవసరానికి పైసలు అడిగితే రూపాయి అన్నా ఏంది అంటే నాకీలేదని కాదు చెప్తానా అన్నా పైసా విలువ తెలిసినోడు కష్టపడి సంపాదించినోడు ఎవ్వడి ఖర్చు పెట్టడన్నా ఖచ్చితంగా అది పని అన్నా అరే సీను ఎస్ఐ సార్ అంటు సార్ ఏమన్నంటే అన్నారనుకుంటారు కానీ మీరట్టి ఎడ్డోళ్ళు సార్ ఎవరిని పడితే వాడిని గుడ్డిగా నమ్ముతారు అసలు ఇప్పుడు లోపలికి పోయినాడు ఎవడు సార్ మీ సుంట పోడా పక్క పోడా నాకు తెలిసి ఆడే పైసలు అవసరం ఉండి తీసుంటాడు ఎంతైనా మీరు మీరు ఒకటే రక్త సంబంధం ఆవు మిమ్మల్ని మీరైతే మోసం చేసుకోరుగా మా దగ్గర అసలు అడువు మేమంతా ఒకటే ఏ అంత వేరే ఉంటుంది ఆవ్ మనం ఎంత కావాలని అనుకున్నాం మనోళ్ళు మనోళ్ళే బయటోడు బయటోడురా ఇదే నిజం సార్ పిలుస్తుండే పో పోలీసులు ఒక దండం అయ్యా ఇన్ని రోజుల సంధి బీర్వా తలాలు నీకు నాకు తప్ప ఎవ్వరికి తెలియదు అనుకున్నా ఏ ఇండ్ల పనిచేసేటోళ్ళు అసలు నమ్మొద్దు అవురా గిన్ని రోజుల సంధి ఉంటుంది కదా మరి ఒక్క ముచ్చట అమ్మా గిట్ల తాళాలు పడ్డా నేను చూసిన అని చెప్పిందా గట్లాడదాన్ని ఎట్లా నమ్మంటావు నీకు గుర్తున్నదా మీ ఇంట్లో పనిచేసే కంటే ముందు వేరే ఇంట్లో చేసేటప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ గిట్లనే దొంగతనాలు అయినాయి ఎప్పుడైతే దీని తీసేసిర్రో గప్పటి నుండి ఇంట్లో గిది పోయిందని ముచ్చటే ముచ్చట నువ్వేమో గొసం తీసుకొచ్చి పండ్లా పెట్టుకుంటు తాళం దానికి తెలుసు నువ్వు తానానికి పోయినప్పుడు బూది బీరువులకి అట్టుకుని తీసుకుని పుట్టుకునేసుకుంటే ఏ పాడు చెప్పు పది నిమిషాల పది పది నిమిషాల ఇంటికి అవురా అప్పుడప్పుడు నా జోబులకి వెళ్ళి కూడా పైసలు పోతుండే ఇంకా నేను ఎప్పుడంత పట్టించుకోలే ఖచ్చితంగా ఈ బౌరూపులు ఏదో లంగేషం వేసి ఉంటుంది చిన్న సార్ చిన్న పిల్లోడా మీరు అందరు కలిసి గౌరవం బాగా చేస్తున్నారు వాడికి అస్సలు భయం లేకుండా అన్న వాడికి ఇంత లేడు వానికి అంత పెద్ద బండి ఐఫోన్ సోకులా అన్న ముందు వాడు అడిగినా అని వనిచ్చి బంజాయి మరీ అధ్వానం తయారవుతున్నాడు మొన్న మధ్యలో బండి అని అడిగితే కి ఇచ్చినా అన్నాడు బండి సర్వీసింగ్ కిస్తే రెండు రోజులు మూడు రోజులు ఉంచుకుంటాడు కానీ ఇరవై రోజులు ఉంచుకుంటాడా బావా నాకు వాడు బెట్టింగ్ నేను బండి ఉంటాడు దాన్ని ఎనీకే ఈ లంగేషం వేసి ఉంటాడు ఎస్ఐ సారే అని గురించి గంతగానం చెప్పిండంటే ఇక చూసినావా కథలో అని ఎట్లున్నాయో బాబా నీకు అర్థమైతే లేదు కూరగాయలు ఎట్లా తయారైతుండో చిల్లర చిల్లర పనులు చేస్తారు బెట్టింగ్ పేర్ల మీద దేనికైనా తెగిస్తారు తెలుసా ఏరగల అస్సలు నన్ను అందరు నెస్ రమ్మంటాండు అరే ఏం ఫ్యామిలీ రమ్ ఇది అందరు హౌలగా ఉన్నారు అరే మీ ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్ర ఉందిరా అరే నా ఇన్నేళ్ళ సర్వీస్ లో ఎన్నో చిల్లర కేసులు చూసినారా భయ్ మరి గింత అద్వానమైన కేసు మాత్రం చూడలేరా భాయి నేను కానీ మిమ్మల్ని అందరినీ ఎంక్వైరీ చేసిన తర్వాత నాకు ఒక్కటి మాత్రం క్లారిటీ వచ్చిందిరా మీ దాంట్లోనే ఎవరో దొంగ చాలా తెలివిగా దొంగతనం చేసి ఉట్టే తప్పించేసుకుందామని ఆలోచిస్తున్నారు సూడు పెద్ద మనిషి మంచిగా ఆలోచించి నువ్వైతే కేసు ఫైల్ చేయి ఒక్కసారి ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత నా స్టైల్లో నేను ఎంక్వైరీ చేసి చూపిస్త దొంగ ఎట్లా దొరకడో నేను చూస్తా మీ అందరికి ఉన్నదిరా భర్త పూజ ఒక్కొక్కడికి